Hi friends, welcome to Swetha Vantillu. ఈరోజు నేను చూపించబోయే recipe నాటుకోడి పులుసు. టేస్టీగా స్పైసీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించి మందంగా వెడల్పుగా ఉండే ఒక కళాయిని పెట్టి 5-6 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 2 మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా సన్నగా కట్ చేసి వేసి ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు కూడా ఇలా ఫ్రై అయ్యాక 3 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు 3 రెమ్మల కరివేపాకు వేసి ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇలా ఫ్రై అయ్యాక 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ని వేసి ఒకసారి కలుపుకుందాం. నేను ఇక్కడ 1 kg చికెన్ని తీసుకున్నాను. ఇలా కలుపుకున్నాక ½ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలుపుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాక 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసి అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు 3 లేదా 4 గ్లాసుల వాటర్ని పోసి కలుపుకోవాలి. నాటుకోడి పులుసు ఉడకడానికి టైం పడుతుందండి. ఇప్పుడు మూత పెట్టి 20 నిమిషాలు ఉడికించుకుందాం. అదే మీరు కుక్కర్లో పెడితే 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చికెన్ ఉడికేలోపు మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో whole garam masala, 2 table spoon ధనియాలు, 3 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి తురుము, 1 టేబుల్ స్పూన్ గసగసాలు, 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు 20 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకుందాం.
ఇలా కలుపుకున్నాక మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా పొడిని వేసి కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి 30 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు 30 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాక సన్నగా కట్ చేసిన కొత్తిమీరని వేసి మరోసారి కలుపుకుందాం. ఈ నాటుకోడి పులుసు రాగి సంగటిలోకి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. అంతే, ఎంతో స్పైసీగా ఉండే నాటుకోడి పులుసు రెడీ. ఈ నాటుకోడి పులుసుని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.